జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం పరిధిలో భాగిర్ధిపేట, గూడెంపల్లి, మడతపల్లి, రంగేపల్లి గ్రామాల్లో, గోరి కొత్తపల్లి మండలంలో రూపురెడ్డిపల్లి, చిన్నకొడపాక గ్రామాల్లో అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న మరమ్మతు పనులు జిల్లా కలెక్టర్ భవేశ్ మిశ్రా తనిఖీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పలు గ్రామాల్లో అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న మరమ్మతు పనులు పాఠశాలలు పునఃప్రారంభమయ్యేసరికి పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.
డోర్ ఉండాలి.
ప్రైమరీ స్కూల్లో ఫ్యాన్.
ఎక్కడైనా వాల్ కానీ ఇట్లా జారుతూ ఉంటే, లేకపోతే లీకేజెస్ ఉంటే వాటిని వెరిఫై చేసి పెట్టండి. అట్లాగే పిల్లలు బయటికి పోతే భోజనం తిన్న తర్వాత చేతి కడుక్కోవడానికి అక్కడ ప్లాట్ఫామ్ ఉండాలి, తాగడానికి నీళ్ళు ఉండాలి, అక్కడ వాష్రూమ్ వెళ్ళడానికి టాయిలెట్ ఉండాలి.
అంతే సార్. వాష్రూమ్, అక్కడ వాష్రూమ్ కట్టిస్తుంది సార్ కొత్తది.
Girls toilet.
Girls toilet,
ఎన్ఆర్ఈఎస్లో girls వచ్చింది సార్
ఏంటి ఎక్కడ కట్టిస్తున్నారు?
girls toilet అక్కడ.
వాళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళే అమ్ముతారు. బయట మార్కెట్లో 25కి ఉంటే నాకు తెలిసి ఇది ఇక్కడ అది హ్యాండ్ వాష్ ప్లాట్ఫామ్. సో ముగ్గురు ఎవరెవరు ఉన్నారు? లక్ష్మయ్య, రమయ్య అని ఫలానా వ్యక్తి ఉన్నారు. సార్ ముగ్గురు ఉన్నారు, ముగ్గురికి మేము పేమెంట్ చేశాము. అప్పుడు ఎవరైనా వచ్చి వీళ్ళతో కూడా అడుగుతారు, ఈ బాబు మీరు ఇక్కడ పని చేశారా నిజంగా అని, అవునా కాదా అని. అప్పుడు సార్ మేము పని చేయలేదు, మా పేరు మీద వేరే వ్యక్తికి డబ్బు ఇచ్చేశారు, అట్లాంటి ఆరోపణలు లేకుండా చూడండి. ఏది చేసినా ఒక నోట్బుక్లో ఒక డైరీలో రాస్తూ ఉండండి, మేము ఎవరెవరికి దేనికోసం పైసా ఇచ్చాము, ఇటుకలకి ఎంత పేమెంట్ చేశాము, ఇటుకలు టోటల్ ఎన్ని వచ్చినాయి, ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తున్నారు సార్, వాళ్ళు రాసుకుంటున్నారు.
నెక్స్ట్ టైం నేను వస్తే ఎంపీడీ గారు నెక్స్ట్ ఇన్స్పెక్షన్కి ప్రతి స్కూల్కి నాకు వివరాలు కావాలి.
సార్. ఓకే,
ఇప్పటి వరకు ఒకవేళ వాళ్ళు తయారు చేయకపోతే చేయించండి.
చేస్తాం సార్.
మీకు ఆల్రెడీ నేను గైడ్లైన్స్ కూడా ఇచ్చాను ఏ విధంగా నాకు కావాలి. వెరిఫై వాళ్ళు ఎవరికి ఈ ఇటుకలకి ఎంత ఇస్తున్నారు, మిగతా సిమెంట్కి ఎంత ఇస్తున్నారు, అసలు ఏంటి.
అక్కడ లేదు.
విఓకి ఇచ్చామంటే లోకల్ లెవెల్లోనే చేయడానికి ఇచ్చాము. సో మీరు మండల్ లెవెల్లోనే ఏదో ఒక రేట్ డిసైడ్ చేసుకోవచ్చు, లేకపోతే వీళ్ళు ఎక్కడికైనా ఇస్తే అట్లీస్ట్ కొంచెం వెరిఫై చేయండి, అది అన్రీజనబుల్గా ఉండకూడదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.